నమస్తే friends, welcome to Jalandhar Pharma channel. ఈరోజు మనం వచ్చేసి ఈ వీడియోలో antibiotic tablet గురించి తెలుసుకుందాం. దాని పేరు వచ్చేసి Monocef two hundred. ఇందులో కాంపోజిషన్ చూసుకున్నట్లయితే సెఫడాక్సిమ్ అనేది టూ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది. ఇది అనేది అరిస్టో కంపెనీ అనేది దీన్ని తయారు చేస్తుంది. టాబ్లెట్ ఏంటంటే ఇది ఒక antibiotic tablet. దీన్ని అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి అనేది ఉపయోగిస్తారు. ఇది జ్వరం వచ్చినప్పుడు అనేది దీన్ని చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. మరియు వైరల్ ఫీవర్ తగ్గడానికి కూడా అనేది యూజ్ చేస్తారు. ఇంకా దీన్ని దేనికి యూజ్ చేస్తారంటే చెవి, గొంతు ఇన్ఫెక్షన్లో కూడా ఉపయోగిస్తారు. మరియు స్కిన్ ఇన్ఫెక్షన్లో కూడా అనేది దీన్ని అనేది యూజ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఇది టాబ్లెట్ అనేది బ్యాక్టీరియాని చంపుతుంది. ఇది మీ లోపల ఇన్ఫెక్షన్ తగ్గించి మీరు తొందరగా నయం కావడానికి అనేది ఉపయోగపడుతుంది. దీన్ని ఎప్పుడు తీసుకోవాలంటే తిన్న తర్వాత మాత్రమే తీసుకోవాలి. పొద్దున సాయంత్రం అనేది తీసుకోవాలి. దీన్ని మూడు నుంచి ఐదు రోజుల వరకు అనేది వాడచ్చు. దీన్ని పదిహేను సంవత్సరాల పైబడిన వయసు వారు మాత్రమే యూజ్ చేయాలి. మరియు మీకు మనకు డాక్టర్ ఎన్ని రోజులు యూజ్ చేయమంటే అన్ని రోజులు మాత్రమే యూజ్ చేయాలి, ఎక్కువ అనేది యూజ్ చేయకూడదు. మరియు దీన్ని ఎవరు వాడకూడదు అంటే pregnant ladies, breast feeding mothers, మరియు కిడ్నీ సమస్య, లివర్ సమస్య ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు వాడాలి. యాంటీబయాటిక్ టాబ్లెట్స్ అనేది డాక్టర్ అడిగిన తర్వాత మాత్రమే వాడాలి, మనం అనేది ఎక్కువ అనేది వాడకూడదు. Okay friends, thank you.